హాయ్ ఫ్రెండ్స్, అసు అయితే ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, కానీ అసుకు కుదరక నేనైతే ఇస్తున్నాను. అసుకైతే బ్యాక్ టు బ్యాక్ ఈవెంట్స్ వచ్చాయి. ఆ ముందుగా అయితే మా దగ్గరలో ఉన్న బూర్జీ దగ్గర అయితే ఒక ఈవెంట్ వచ్చిందనమాట. ఆ ఈవెంట్లోనే కార్లో ఉంది ఇప్పుడు ప్రెసెంట్. అంటే అక్కడ నుండి పెళ్ళికొడుకు వాళ్ళు ఊరు వెళ్ళినప్పటికీ కార్లో ఏవైతే వెళ్ళారు. సో ఈవెంట్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ రెండు వచ్చాయన్నమాట. సో దగ్గరలో ఉంది కాబట్టి ఆ రోజు నైట్ అయిపోయింది బాగా. ఈ మధ్య బాగా టైట్ అయిపోతుంది. మార్నింగ్ సరికి నేనే డ్రాప్ చేస్తున్నాను, వచ్చినప్పుడు కూడా నేనే పికప్ చేసుకుంటున్నాను. వైజాగ్ వెళ్ళినప్పుడు మాత్రం అలా కాదు, తనే వచ్చింది. అయితే మొన్న ఒక ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ గురించి నేను షార్ట్ వీడియోలు చెప్పాను కానీ లాంగ్ వీడియోలు చెప్పలేదు. ఆ ఇష్యూ ఏంటనంటే ప్రీవియస్గా మనకి ఒక ఒకరైతే ఒప్పుకున్నారనమాట. ఒప్పుకొని వన్ మంత్ నుండి అడ్వాన్స్ ఏం తీసుకోకుండా అడ్వాన్స్ అడిగితే ఇస్తాము లేదంటే తర్వాత ఇస్తామని చెప్పేసి అన్ని డౌట్స్ అడగడం, ఇవి అడగడం, అవి అడగడం అని చెప్పి మంచి ఈవెంట్ కూడా మంచి ఎక్కువ అమౌంటే రావాల్సింది మాకు. మరి ఎందుకు తను అలా క్యాన్సిల్ చేసింది ఏంటో మాకు తెలియదు. బట్ కస్టమర్ ఇష్టం లేండి, క్యాన్సిల్ చేసిందంటే మనం ఏం చేయలేము. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇలా బుక్ చేసుకుని హోల్డ్లో పెట్టుకుంటారన్నమాట ముగ్గురు నలుగురిని. ఆ టైంకి వాళ్ళకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తున్నారు. అయితే దానివల్ల ఏమవుతుందని అంటే మాలాంటి వాళ్ళు ఏం చేస్తారు, సో వాళ్ళ కోసం చూసుకొని వేరే ఈవెంట్స్ ఏమైనా వస్తాయి కదా మాకు, అవి క్యాన్సిల్ చేసుకుంటున్నాము. ఇక ఇవి పోతున్నాయి, వాళ్ళు క్యాన్సిల్ చేస్తే అవి పోతున్నాయి అనమాట, రెండు పోతున్నాయి. అలా చేయకుండా ఉండడం కోసమే అడ్వాన్స్ అనేది తీసుకుంటారు, లేదా సగం పేమెంట్ అనేది తీసుకుంటారు. అలా చేయడం తప్పు అయిపోతుంది. ఇకపై ఏంటనంటే అలా చేద్దామని అనుకుంటున్నాము. సో అయితే చెప్పాను అనమాట, సగం పేమెంట్ అని తీసుకో లేదా అడ్వాన్స్ అని తీసుకో, అలా ఉంచకు, ఎందుకంటే ఈ ఈవెంట్స్ పోతున్నాయి అటు ఇది పోతుంది అని చెప్పాను. ఒకరు మనం ఒకరి గురించి మనం ఈ రోజుల్లో ఆలోచించినా సరే మన గురించి ఎవరు ఆలోచించరు. అది ఇప్పుడున్న సొసైటీ అలా ఉందన్నమాట. మనం ఆలోచించి మనం చేస్తాము. అదే వాళ్ళు బుక్ చేసుకున్న తర్వాత మనము రావడం మానేస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది? సో అంతే కదా, ఇప్పుడు మాకు కూడా అలానే ఉంటుంది సిచ్యువేషన్ అనేది. అసలు అయితే చూడండి ఫుల్గా టైట్ అయిపోయింది. వైజాగ్ నుండి వస్తుంది అనమాట లాస్ట్ ఈవెంట్ ఇదేని. ఆ రోజు పాల్గొండ రావడానికి ఇంచుమించుగా ట్వెల్వ్కి అయితే బస్సు వచ్చిందనమాట. ట్వెల్వ్కి అయితే నేను బస్ స్టాండ్లో వెయిట్ చేశాను. ఆ రోజు ఒక మూవీకి వెళ్ళాను నేను. అంటే నైన్ థర్టీకి మూవీ మూవీ అనమాట. మూవీకి వెళ్ళి ఆ తర్వాత ఇంకా నై పన్నెండు వరకు అక్కడైతే వెయిట్ చేశాను. లాస్ట్ బస్సు వైజాగ్లో ఎంతకు ఉంటుంది అంటే నైన్ థర్టీకి ఉంటుంది, ఎయిట్ థర్టీ నైన్కి మధ్యలో ఉంటుంది అనమాట. అప్పుడు ఎక్కితే నైట్ పన్నెండు అలాగా పాల్గొండ వచ్చినప్పటికి అవుతుంది. చాలా భయంగా ఉంటుంది. సో చూడండి షాప్కి వచ్చి ఇంకా వచ్చిందనమాట. ఈవెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా వన్ డే అయితే రెస్ట్ తీసుకుంది. నెక్స్ట్ డే అయితే షాప్కి వచ్చేసింది. ఆ ఒక్కరోజు కూడా ఫుల్గా రెస్ట్ తీసుకోకపోతే అసలు మనిషి అయినా అవ్వదన్నమాట. ఎందుకంటే అసలు అసలే చాలా సన్నగా ఉంటుంది కదా, సో అందుకు. అండ్ షాప్కి అయితే ఇంకా బయలుదేరిపోతుంది అనమాట. ఆ షాప్కి అయితే వచ్చింది, వన్ డే అయితే షాప్కి వచ్చింది అండ్ వన్ డే అయితే రెస్ట్ తీసుకుంది.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. So ఇప్పుడే ఇంకా భోజనం చేసేసాను. అసలు ఇంటి నుండి డైరెక్ట్గా వచ్చేసాను. స్వీట్ అయితే తింటున్నా ఈరోజు. అంటే అసలు అమ్మాలు అయితే ఇచ్చారనమాట రెండు స్వీట్స్. ఈరోజు అయితే కూర వచ్చి బంగాళదుంప కర్రీ, అందుకే పెద్దగా ఏం చూపించలేదు, తినడము ఎక్కువ చూపించట్లేదు. సో అదనమాట. ఈరోజు ఏం చెప్పబోతున్నాను అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరైతే వచ్చారు. అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబర్ కాదు, పూర్ ఫిష్ లవర్స్ అని ఫిష్ రిలేటెడ్ ఛానల్ ఒకటి ఉంది నాకు, అందులో వీడియోస్ పెడతాం కదా, గిరీష్ బ్రో అని చెప్పి ఇక్కడ ఫోటో వేస్తాను చూడండి. ఈ బ్రో అయితే ఈరోజు వచ్చి నాకు ఏమి ఇచ్చారో చూపిస్తాను. బ్రో అయితే ఎండు రొయ్యలు తెచ్చాడనమాట. మా నాన్న ఫేవరెట్, నా ఫేవరెట్ కూడా. ఇవి ప్యూర్ ప్యూర్ ఒరిజినల్. చాలామంది ఏం చేస్తారంటే కలర్స్ వేసేస్తారంట. ఆ బ్రో అయితే చూపిస్తా, ప్యూర్ ఒరిజినల్. మన కోసం చాలా ఎంతో అభిమానంతో, వాళ్ళది కవిటి, ఇక్కడ నుండి వంద కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చి మనకి రైలు ఇచ్చాడు. మన కోసం అంత కష్టపడి జర్నీ చేసి మరి వచ్చి మనకి ఈ రైలు అయితే ఇచ్చాడు. చాలా హ్యాపీ అనిపించింది. అంటే రైలు ఇచ్చినందుకు కాదు, మన మీద అభిమానంతో వచ్చినందుకు. బ్రో ఫోటో కూడా ఇక్కడ వేస్తాను. అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కాదు తను, పూర్ ఫిష్ లవర్స్ అని ఫిష్ రిలేటెడ్ ఛానల్ ఉంటుంది కదా, దానికి సబ్స్క్రైబ్ చేసుకున్నాను, దాని ఫాలోవర్ అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. భోజనం చేయబరో అన్నా సరే వినకుండా ఇంకెళ్ళిపోయాడు. ఒక స్ప్రైట్ ఒకటి తెచ్చాను, ఇచ్చాను, అంతే, అంతకుమించి ఇంకేం చేయలేకపోయాను. Sorry bro. ఇంకా వ్లాగ్ ఈరోజు కంటిన్యూ అయిపోద్ది, చూసి ఎంజాయ్ చేయండి. ఈరోజు ఫన్నీ విషయం ఏంటంటే, మనం చెప్పులు వేసుకొని వచ్చాం కదా, చెప్పులు ఎవరో దొంగలాడేశారు. బయట చూస్తే చెప్పులు లేవు, నా బెల్ట్ చెప్పులు. అయితే చాలా పాతవి అవి, మరి ఎవరో తెలియకుండా వేసుకుని వెళ్ళిపోయారు తెలియదు, తెలిసి వేసుకుని వెళ్ళిపోయారు తెలియదు. కాకపోతే బాగా పాతవి, ఒక ఫైవ్ మంత్స్ అయిపోతుంది అదే వాడుతున్నాను. మారుద్దాం మారుద్దాం అనుకున్న లోపే ఎవడో తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఒట్టి కాలు తెల్లి స్లిప్పర్స్ అయితే కొనుక్కోవాలి సాయంత్రము, ఇంటికి వెళ్ళినప్పుడైతే కొనుక్కుంటాను. ఈరోజు కొంచెం స్టాక్ వచ్చిందనమాట, ఆ స్టాక్ కొంచెం ఇంటికి తీసుకెళ్లాల్సి ఉంది, కొంచెం బేగ వెళ్ళిపోతాను ఇంటికైతే. ఇప్పుడు టైం అయితే రెండున్నర అలా అవుతుంది. తినేసి ఇంకా కస్టమర్స్ కోసం వెయిట్ చేస్తున్నా. మార్నింగ్ అయితే కొంచెం బేరమైంది. అండ్ ఫిషెస్ కొన్నోళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొంటున్నారు కొన్ని. గూగుల్లో కూడా మళ్ళీ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ వర్క్ మీదే ఉన్నాను. గూగుల్లో ఫిషెస్ శ్రీ గణపతి యాక్వేరియంస్ అని చెప్పి ఒక గూగుల్లో ఒక పెడదాం అనుకుంటున్నా, చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అనేది.
వద్దులే పట్టుకుంటా, నేను బయట తింటా. ఇది ఒక బోర్డు అయితే తయారు చేసాము. అంటే ఎంబ్రాయిడింగ్ మిషన్ సంబంధించింది. అసువల వదిన వాళ్ళదన్నమాట ఇది. మా షాప్ దగ్గర పెడదామని చెప్పి బోర్డు అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఏదైనా వస్తే కొరియర్ చేసి పంపిస్తాం. మ్యాక్సిమం వాళ్ళు చేసి పంపిస్తారు. మెయిన్లీ ఏంటంటే computer embroidery works and mirror works, net blouse designs, lehenga jacket works, sari and dupatta cut works, stone work, ఇలాంటివి అయితే వర్క్స్ అయితే చేస్తారనమాట. సో ఇదనమాట బోర్డు అయితే. బ్యాక్ సైడ్ కూడా చేయించాము. అంటే బోత్ సైడ్ వస్తుంది దీనికి. అంటే ఇలా వస్తుంది అనమాట చూడండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా చేయించుకుంటే బెస్ట్. సో బోర్డు మొత్తం చేయడానికి ఖర్చు అయింది. ఎవరికైనా కావా ఆ బోర్డు ఖర్చు ఎంత అవుతుందని అడిగితే నేను చెప్తాను. అదే ఒక బోర్డు చేయించుకోవాలనుకుంటారు కదా చాలా షాపులు వాళ్ళు గట్ట. ఇది త్రీ ఇంటూ ఫోర్ అనమాట సైజు.